హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. టైం ఆల్మోస్ట్ తొమ్మిదిన్నర దాటింది రాత్రి. అంటే శనివారం సాయంత్రం ఫోర్కి పడుకున్నా. మధ్యలో నైన్ ఓ క్లాక్కి బెల్ మోగింది. నైట్ వాచ్మెన్ వచ్చి బట్టలు ఐరన్ చేసిన బట్టలు తెచ్చారనమాట. ఇంక ఇవి ఇక్కడ పెట్టించేసి మళ్ళీ పడుకున్నా. ఈరోజు నైన్ థర్టీకి లేచాను, నైన్ థర్టీ సెవెన్ అలా అయ్యింది. అసలు యాక్చువల్గా పనమ్మాయి టెన్ ఓ క్లాక్ వస్తుంది అనమాట. ఇంకా తను వచ్చేసరికి కొన్ని పనులు ఉంటాయి కదా, అవి చేసుకుందామని చెప్పి ఇంకా లేచేసాను. పడుకుంటే ఇంకా అలా పడుకుంటానే ఉంటాను. చాలా రోజుల తర్వాత మంచిగా పడుకున్నా ఇవాళ. సో ఇప్పుడు పనులన్నీ స్టార్ట్ చేసేసి త్వరగా ఎండ్ చేసేసి పనులు కూడా నిన్న అందుకే ఫాస్ట్గా లేచి పనులన్నీ చేసేసాము. సో ఈరోజు ఏం చేస్తాను ఏంటి అనేది వీడియోలో చూపిస్తానండి. డీమార్ట్కి వెళ్ళాలి అని అనుకున్నాను, అసలు ఏమీ లేవు. షాంపూస్ అవన్నీ, సబ్బులు, సర్ఫ్ ఇవ ఇలాంటివి ఏమీ లేవు. మనం వంట చేసుకోవడానికి వంట చేసుకునేవి కొనుక్కున్నా కొనుక్కోకపోయినా ఇవైతే కంపల్సరీ కదా. సో పప్పులు అలాంటివి అసలు నేను డీమార్ట్లో తీసుకోనులేండి, ఇవైతే మిగతావి తీసుకుంటాను. సో డిమార్ట్కి వెళ్దామని అనుకుంటున్నాను. ఎండ కూడా చాలా ఉంది బయట, భయమేస్తుంది. డిమార్ట్ అంత పొద్దున్నే వెళ్ళిపోవచ్చా అని అదొక డైలమాలో ఉన్నాను నేను. చూడాలి, కొంపల్లి డిమార్ట్కి వెళ్దామని అనుకుంటున్నా. అక్కడ ఎక్కువ కలెక్షన్ ఉంటుంది అనమాట. మా ఇంటి దగ్గర కూడా ఉంటుంది కానీ అక్కడ తక్కువ ఉంటాయి. కొంపల్లికి వెళ్దామని అనుకుంటున్నా. సో ఈ వ్లాగ్ ఇలా కన్ స్టార్ట్ చేశానండి. సో చూస్తూ ఉండండి, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. Let's get into the video.
Saturday రోజు అన్ని పనులు చేసుకుంటే సండే కొంచెం ప్రశాంతంగా లేవచ్చు అని చెప్పి నిన్న అన్ని పనులు చేసేసామన్నమాట. మళ్ళీ డస్టింగ్ చేసాము. ఎందుకు అనంటే లాస్ట్ టైం సాటర్డే రోజు వాళ్ళు వచ్చారు, సండే రోజు నేను చేశాను. కానీ మళ్ళీ ఎందుకో డస్టీ డస్టీగా అనిపించి ఇంకా మళ్ళీ అంతా క్లీన్ చేస్తే నిజంగానే ఆ డస్ట్ ఇంకా పోలేదండి. మెస్కి మెస్సెస్ డోర్స్ ఉంటాయి కదా మెస్కి, అలాగే గ్రిల్స్ ఉంటాయి కదా కిటికీలు గ్రిల్స్, ఆ వీటికి అన్నిటికి దుమ్ము దుమ్ముగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ క్లీన్ చేసేసాము. త్వరగానే అయిపోతుందిలేండి, త్వరగానే చెయ్యాలి, కొంచెం పడుకోవాలి సాటర్డే సండే అని బాగా డిసైడ్ అయ్యాను నేనైతే.
సో అందుకని చెప్పి పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాము. ఎండ నైట్లో చల్లగా ఉంటుంది కానీ డేలో అయితే చాలా వేడిగా ఉంటుంది. మేము ఆఫీస్లో ఉంటాం కదా, నాకైతే ఏం తెలియట్లేదు కానీ కొంచెం వేడిగానే అనిపించింది. పడుకుంటే ఇంక నిజంగా నాకు ఏం తెలియదులేండి, చాలా అంటే చాలా లేజీగా అలా అనిపించింది కొన్ని రోజుల నుంచి. సో ఇంకా సాటర్డే సండే ఫుల్గా పడుకున్నాను అనమాట. ఇంకా తను టెన్కి వస్తుంది సాటర్డే సండే, మిగతా రోజులైతే సిక్స్ థర్టీకి వచ్చేస్తుంది అనమాట మెయిడ్. ఇంకా అందుకని చెప్పి ఇంకా నైన్ థర్టీకి లేచి తను వచ్చే ముందరే లేచా అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేస్తున్నాను. యాక్చువల్గా ఇంట్లో ఈ రూమ్ క్లీన్ మొత్తము చేపించాం కదా, పరుపు కూడా కొందామని అనుకున్నాము. కానీ చాలా అంటే వన్ ల్యాక్ అవి అవుతుంది అని అనుకున్నది వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయింది కదా. అట్లీస్ట్ ఒక ముప్పై నలభై వేలు పెట్టాను పరుపు కొందామని అనుకున్నాం, కానీ ఇంకా బడ్జెట్ లేక ఆగిపోయామన్నమాట. అదొకటి పెండింగ్ ఉంది. అలాగే ఒక మంచం కూడా చేపించుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటి వరకు అది అవ్వనే లేదండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, అదొకటి పెండింగ్ ఉండిపోయిందనమాట. ఇంకా ఈ హాల్లో ఒకటి ఏసీ పెట్టించుకోవాలి అని అనుకుంటున్నాము. యాక్చువల్గా ఎండాకాలంలో ఎంత వేడి ఉంటుందో శీతాకాలంలో అంత చల్లగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మేము పైన ఉంటాం కదా, అందుకని చెప్పి అంత చల్లగా కూడా ఉంటుంది. మార్చి వరకు బాగానే ఉంటుంది, ఏప్రిల్ మే ఈ రెండు నెలలు అయితే చాలా ఉడుకు ఉడుకుగా ఉంటుంది అనమాట. నా చిన్నప్పుడైతే ముఖం ముఖము చేతులు అన్నీ పేలిపోయేవి, పొక్కులు వచ్చేసేవి. ఇప్పుడు రావట్లేదులేండి, ఎందుకో నాకు కూడా తెలియదు. క్లైమేట్ చేంజ్ అయింది కదా ఊరికి ఇక్కడికి, మేబీ అందుకేమో. కానీ చాలా చెమటలు పడతాయి, తలలో నుంచి చెమటలు కారిపోతాయి అన్నమాట నాకు. అందుకే ఎండాకాలం ఎంత త్వరగా పని చేసేసుకుంటే ఇంట్లో ఉన్నప్పుడు అంత మంచిది. ఇంకా పనంతా అయిపోయింది. తను వెళ్ళిపోయిన తర్వాత నేను మ్యాట్స్ వేసుకుంటాను అనమాట. బేసిక్గా నాకు మ్యాట్స్ ఎక్కడ పడితే అక్కడ వేయడం చాలా ఇష్టము. ఇంట్లో బెడ్రూమ్లోనేమో బెడ్ దగ్గర ఒకటి, బాత్రూమ్ డోర్ దగ్గర ఒకటి వేస్తాను. ఇది వచ్చేసి కార్పెట్, మంచి కార్పెట్ కూడా తీసుకోవాలి. యాక్చువల్గా ఐకియాకి వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటున్నాం చాలా రోజుల నుంచి, కానీ కుదరట్లేదు. ఈసారి ఐకియాలో తీసుకుందాం కార్పెట్ అని అనుకుంటున్నాము. ఐకియాలో కార్పెట్స్ బాగుంటాయి, సో అక్కడ తీసుకుందాం అని అనుకున్నా. లాస్ట్ టైం నాంపల్లి ఎగ్జిబిషన్లో కార్పెట్స్ ఉన్నాయి, కానీ ఎందుకో నాకు కొంచెం గట్టిగా అనిపించింది. కాలుకి తగిలితే మెత్తగా ఉందనుకోండి కార్పెట్స్ కానీ మ్యాట్స్ కానీ కొంచెం మనకి రిలాక్సింగ్గా అనిపిస్తుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి నాంపల్లిలో తీసుకోలేదు, గట్టిగా ఉందన్నమాట కిందంతా. ఇంకా అలా వదిలేసి వచ్చేసాను కార్పెట్ విషయం అయితే. ఇది వచ్చేసి మీషోలో కొన్నాను, జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్, చండాలంగా ఉంటుంది కానీ వేస్తే బాగానే ఉంది కదా అని చెప్పేసి ఇంక వదిలేసాను అనమాట. ఇంకా డైనింగ్ టేబుల్ యాక్చువల్గా ఇది కుర్చీలకి కింద బుషెస్ పెట్టించాం కదా, కొంచెం మంచిగా ఉంది ఇప్పుడు. ఇదివరకు అయితే గీతలు పడిపోయేది లాగేటప్పుడు పెట్టేటప్పుడు, ఇప్పుడు కొంచెం బాగానే అనిపిస్తుందిలేండి. ఇంకా almost time eleven eleven fifteen అలాగ అయిపోయింది. ఇంకా డోర్స్ అన్నీ క్లోజ్ చేసేస్తున్నా. ఈ డోర్స్ ఓపెన్ ఉంటే ఏమవుతుందంటే ఎండ లోపలికి వచ్చేస్తుంది, వేడి ఎక్కువైపోతుంది. బాల్కనీ డోర్ అయితే అలాగే ఓపెన్ ఉంచేస్తాను, కానీ మిగతా డోర్స్ అన్నీ క్లోజ్ చేసేస్తాను. యాక్చువల్గా బెడ్రూమ్ ఉంది కదా, అదొక్కటే చల్లగా ఉంటుంది. కానీ అక్కడ ఏసీ వేసుకొని బయట ఫ్యాన్స్ వేసుకొని కూర్చుంటే చల్లగానే ఉంటుంది. కానీ కానీ పని చేసుకుంటున్నాం కదా అని చెప్పి వేయలేదన్నమాట. ఇది ఒక్కటే ప్లాంట్ ప్రస్తుతానికి లైవ్ ప్లాంట్ ఇంట్లో పెట్టాను. ఇదేంటి అంటే ఇరిగిపోయింది, అందుకని తెచ్చి కప్పులో వేసేసాను అనమాట. ఇంకా వాటరింగ్ చేద్దామని చెప్పి మొక్కలకి క్యాన్లో నీళ్లు పడుతున్నాను. యాక్చువల్గా బాల్కనీలో బాల్కనీలో ఉన్న మొక్కలకి can can through watering చేస్తాను. కానీ కారిడార్లో ఉన్న మొక్కలకి వాటరింగ్ చెయ్యాలి అని అంటే చాలా పెద్ద పని, అది మళ్ళీ అంతా కడగాలి. ఇంక అందుకని చెప్పేసి ఇంకా బాల్కనీ తప్ప కారిడార్లో అయితే అది కడిగినప్పుడు తప్ప మిగతాప్పుడు ఈ క్యాన్తో యూస్ చేయట్లేదు. చాలా పని పడుతుంది కదా అందుకని చెప్పి. ఈ మధ్యన కొంచెం మళ్ళీ బ్యాక్ పెయిన్ ఒకటి వస్తుంది, కొంచెం ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతుంటుంటే అందుకని కొంచెం రెస్ట్ తీసుకోవాలి కదా. ఎందుకు అనవసరంగా అన్నెసెసరీగా మనం మన పెయిన్స్ మనమే తెచ్చుకున్నట్టు అవుతుంది కదా, అందుకని చెప్పి. అసలు మొక్కలకి నీళ్ళు పోయట్లేదండి. కనకాంబరం మొక్క చూసారా ఎలా ఎండిపోయిందో, కానీ నీళ్ళు పోసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయింది. అలా అయిపోతుంది, కానీ ఆకులన్నీ ఊడిపోతాయి అన్నమాట. అంటే ఎండిపోయినట్టు అయిపోయి ఆకులన్నీ రాలిపోతాయి. సో అదొకటి మైనస్. అది నాదే తప్పులేండి, పాపం దానికి నీళ్ళు పోయకపోవడం నాదే తప్పు కదా. ఇంకా మొక్కలన్నిటికీ ఫ్రెష్గా స్నానం చేపించేసాను. చాలా మంచి స్మెల్ వస్తుంది కదా, మట్టి స్మెల్. మొక్కలకి బాగా ఎండిన తర్వాత నీళ్ళు పోస్తే, చెప్పాను కదా time eleven fifteen eleven thirty అలాగ అయిపోయిందిలేండి. ఇంక ఇక్కడ నీళ్ళంతా పోసేసి పైన వాటికి క్యాన్తో పొయ్యలేను, ఎందుకంటే కొంచెం ఎత్తుగా ఉంటుంది అనమాట, నాకు ఇంకా అందదు అది. ఇంక అందుకని ఏం చేస్తానంటే వాటర్ స్ప్లిట్ చేసేస్తాను వాటి మీదకి, బయటకు కూడా వెళ్ళిపోతాయి నో ప్రాబ్లం అని చెప్పి వాటర్ స్ప్లిట్ చేసేసి మొత్తం వాటికి కూడా నీళ్ళన్నీ పట్టేశాను అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇక్కడ గ్రే ఇది ఉంటుంది కదా, ఏమంటారు స్టాండ్స్ ఉంటాయి కదా, ఆ స్టాండ్స్కి మొక్కలకి మీద మొక్కల కింద ట్రేస్ ఉంటాయి కదా, బ్యాలెన్స్డ్గా ఉండాలని చెప్పేసి ఇది వరకు షెడ్స్ వేయించాం కదా గ్రిల్ పైన, అవి ఉంటే ఇలా కట్ చేపించి సమానంగా వేసామన్నమాట. ఈ కొంచెం మిగిలింది, ఎలాగా ఇంట్లో పనులు నడిచినాయి కదా, మార్బుల్ కొంచెం మిగిలింది, కలర్ బాగుంది కదా అని చెప్పి ఇంక ఇది ఇక్కడ సెట్ చేసేసాను. చాలా బాగుంది కదా. యాక్చువల్గా పింక్ కలరు ఇంట్లో బయటికి కనిపించడానికి ఎలివేషన్ లాగా వేసారనమాట. ఇది వరకు అది సన్ గ్లాస్తో చేశారు, చెక్కతో.
ఇంకా ఇప్పుడు కూడా వుడ్ వర్క్ జరిగింది, కానీ ఇంకా చెక్కలు గట్ట వద్దులే అని చెప్పి ఇంకా దీంతో వేయించాము. యాక్చువల్గా ఒక నాలుగైదు రకాలు వాడామన్నమాట. బెడ్రూమ్ టూర్ చేసినప్పుడు నేను మీకు అవి డీటెయిల్డ్గా చెప్తానులేండి. ఇంకా కొన్ని మిగిలిన ముక్కలు ఉన్నాయి, బాల్కనీలో కూడా గ్రానైట్ మీద పెడదాము అని చెప్పి అనుకుంటున్నాను. సో that కిందంతా చిందరవందర అవ్వకుండా ఉంటుంది. మొన్న వాళ్ళు వచ్చి అట్లీస్ట్ బాల్కనీలన్నా శుభ్రంగా చేశారు కదా, మొత్తం వాటర్వి ఆ మార్క్స్ ఉంటే అవన్నీ గీకేశారనమాట. సో అది అనుకుంటున్నాను. ఇంకా శనివారం నాడు పూజ అయితే చేయలేదండి. ఇంకా కానీ ఈ పూజ సామాన్లన్నీ కడిగి అట్టే పెట్టాను అనమాట. ఇగో ఇవి వచ్చేసి మీ అందరికీ చూపించాను కూడా. ఇవి మన సనత్ నగర్లో స్టీల్ ఫ్యాక్టరీ ఉంటుంది కదా, స్టీల్ ఫ్యాక్టరీలో తీసుకున్న ఇత్తడి సామాన్లు అనమాట. హనుమంతుడిది ఉండాలి అని చెప్పి ఎప్పటి నుంచో నేను హనుమంతుడిది వాడతాను, కానీ పెద్ద గంట కావాలని పెద్ద గంట తీసుకున్నా. ఇది వచ్చేసి ప్రసాదం పెట్టుకోవడానికి ఇత్తడి గిన్నె అనమాట. ఇది వచ్చేసి ఏం దీపమో నాకు తెలియదు, కానీ ఆకాశ దీపం అనుకుంటా, అది ఆకాశ దీపమే. ఇది వచ్చేసి లక్ష్మీ దీపం, ఏమంటారు దీన్ని, కుబేర దీపం ఏదో అంటారు కదా, లక్ష్మీదేవి ఏనుగులు ఉన్నాయి చూసారా. కానీ ఇది ఎంత కడిగినా పోవట్లేదండి, అంతే నల్లగా ఉంటుంది. పీతాంబరిలో నానబెట్టాను దీన్ని కూడా. కొంచెం ఏమన్నా ఉంటే మీరు సలహా ఇవ్వండి, అది ఎలా పోతుంది ఏంటి అనేది. ఈ కుందులు చిన్న చిన్నవి కూడా అక్కడే తీసుకున్నాను. ఇది వచ్చేసి పంచపాత్ర, ఇది కూడా అక్కడే తీసుకున్నా. ఇది వచ్చేసి లోనావాలాలో తీసుకున్నాను స్టీల్ది. ఇది వచ్చేసి అక్కడే తీసుకున్నాను. చాలా పెద్దగా అనిపించింది ఇది, బాగుంది ఇది. ఇది అగరత్తులు గుచ్చుకునేది అనమాట. ఇంగో హారతిచ్చుకునేది ఇది, ఇది కూడా అక్కడే తీసుకున్నాను. ఇది ప్రసాదం ప్లేటు, రోజు ప్రసాదం పెట్టుకుంటాం కదా అది. ఇవి వచ్చేసి షిరిడీలో తీసుకున్నానండి. దీపాలు కిందకి అవి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి కింద పళ్ళెం ఉంది కదా, ఆ పళ్ళెం వచ్చి అక్కడే తీసుకున్నాను అనమాట. దాని మీద నెమళ్ళు గట్టా ఉంటాయి, అది ఇత్తడి పళ్ళెము. ఇవన్నీ వచ్చి పాతవి, ఇంక ఇవి మార్చేద్దామని అనుకుంటున్నాను. మార్చేసి మనకి దేవుడి దగ్గర ఒత్తులు గట్టా వేసుకోవడానికి ఉంటాయి కదా, అలాంటిది ఏమన్నా ఇత్తడి దాంట్లో తెద్దాము అని అనుకుంటున్నాను. ఆ స్టీల్ ఫ్యాక్టరీలోనే. చాలా ప్రశాంతంగా ఈరోజు దేవుడికి అయితే దీపం పెట్టుకున్నానండి. చాలా నెలలు అంటే ఆల్మోస్ట్ ఒక one one and half month తర్వాత మా ఇంట్లో ఈరోజు పూజ చేసుకున్నాం అనమాట. చాలా మంచిగా అనిపించింది. పూజతో పాటు ఇంట్లో ధూపం కూడా వేసాను. అది కూడా చాలా రోజుల తర్వాత ధూపం వేసాను. మీ అందరికీ చెప్తానే ఉంటాను కదండి, సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి కదా కప్స్, ఆ కప్స్ వెలిగించేసి సాంబ్రాణి అలాగే గుగ్గిలము ఈ రెండు కలిపి వేస్తాను అనమాట. నిజం చెప్పాలంటే ఈసారి ఎక్కువ వేయలేదండి, ఎందుకంటే వేడి ఉంది కదా, ఈ పొగంతా మళ్ళీ ఇంట్లో ఉంటుంది అనుకోండి ఇంకా వేడెక్కిపోతుంది ఇల్లు, అందుకని చెప్పేసి ఎక్కువ వేయలేదన్నమాట. ఇంకా మొత్తం ఇల్లంతా తిప్పేసి ఇల్లంతా సాంబ్రాణి పొగ అయితే వేస్తాను. బాల్కనీలు, కారిడార్లు, అవి ఇవి బెడ్రూమ్స్లో అన్నిటిలోనూ పొగేస్తాను అనమాట. ఇవాళ చాలా మంచి వాసన వస్తుంది, ప్లస్ కొంచెం పాజిటివిటీ కూడా అనిపిస్తుంది నాకైతే, పాజిటివ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి పొగేసేసాను అనమాట. ఇంకా ఇల్లు సర్దుకోవాల్సినవి చాలా ఉన్నాయి నార్మల్గా రావడానికి. వాటర్లో మొక్కలు పెడతాను కదా, అవన్నీ పెడదామని అనుకున్నా ఈరోజు, కానీ చాలాసేపు పడుకున్నానండి. త్రీ ఓ క్లాక్కి పడుకుని సాయంత్రం సిక్స్ థర్టీకో ఎప్పుడో లేచినట్టున్నాను, అంతసేపు పడుకున్నా ఇవాళ కూడా. పొద్దున్న నైన్ థర్టీకి లేచాను కదా, ఈ రెండు రోజులు పడుకుంటేనే కానీ నేను సెట్ అవ్వను అని నాకు ముందరే తెలుసు, అందుకే ఇంక ఫుల్గా పడుకోవాలని డిసైడ్ అయితే అయ్యాను అనమాట. టైం ఈ పొగేసేటప్పటికి నేను ఆల్మోస్ట్ ఏ ఒంటి గంట ఒంటి గంట పావు అయిపోయి ఉంటుంది. కానీ నేను నాకైతే నిజం చెప్తున్నానండి మనస్ఫూర్తిగా, నేను ఎప్పుడైతే దేవుడికి దీపం పెట్టుకోవాలి అని అనుకుంటానో ఆ టైంలో పెట్టేసుకుంటాను. ఆ టైము ఈ టైము అని చూడను. సాయంత్రం పెట్టుకోవాలంటే సాయంత్రం పెడతా, మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం, పొద్దున్న నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు దేవుడికి దండం పెట్టుకుంటాను. దేవుడికి పూజ చేస్తేనే మనకు భక్తి ఉన్నట్టు, లేకపోతే లేనట్టు, గుడికి వెళ్తేనే ఉన్నట్టు, నాకు అలాంటిది ఏమి ఉండదు. కాకపోతే దేవుడిని తప్పకుండా నమ్ముతానండి. నాకు నా ఇంట్లో వెంకన్న బాబు ఉన్నట్టే అనిపిస్తుంది, because నేను తనని చాలా నమ్ముతాను కాబట్టి. మా అమ్మమ్మ వాళ్ళప్పటి నుంచి కూడా మా ఇంటిల్ల పాది నాకు తెలిసి వెంకన్న బాబునే కొలుస్తారు. మా పెద్ద పెద్దమ్మ, చిన్న పెద్దమ్మ, మా అమ్మ అందరూ, మా అమ్మమ్మ శనివారం వచ్చింది అని అంటే వెంకన్న బాబు పూజ. అదే నాకు కూడా వచ్చింది అనుకుంటా. నేనైతే చాలా హ్యాపీగా ఉంటాను పూజ చేసుకున్న రోజు అయితే. ఇవి వచ్చేసి ఇక్కడ మీషోలో నుంచి తెప్పించానండి. హాల్లో పెడతాను ఇవి. వాష్ చేశాను ఈరోజు, బాగా ఎండబెట్టి ఇంకా తీసుకొని వచ్చాను లోపల హ్యాంగ్ చేద్దామని చెప్పి. ఇవి మనవి మేకులు కొట్టక్కర్లేకుండా ఇవి ఉంటాయి కదా, వీటికే హ్యాంగ్ చేస్తే హో బాగానే ఆగాయి. ఇంక అందుకని చెప్పి మళ్ళీ వీటికే పెట్టేస్తున్నాను. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి మీషోలో కొన్నప్పుడు, చూసినప్పుడు, కొన్న తర్వాత ఇంగో ఇంత పలచగా ఉన్నాయి అన్నమాట, హెవీగా ఉన్నాయి మీషోలో చూసినప్పుడు. ఇంకా బాగానే ఉన్నాయి కదా అని చెప్పి ఇంక ఇక్కడ సెట్ చేశాను. కొంతమందికి ఇవంటే భలే ఇష్టం. మా ఇంటికి వచ్చిన వాళ్ళు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, ఇవి బాగున్నాయి ఎక్కడ తీసుకున్నావు అని. ఇవి మీషోలో తీసుకున్నాను, వన్ ఎయిటీ రూపీస్ ఎంతోనండి రెండు కలిపి. అస్సాం వాళ్ళ క్రాఫ్ట్ అన్నమాట ఇది. ఇదేనండి వాళ్ళ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.